శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం thularasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ thularasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏ విధంగా వారు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు, అలాగే వారితో మీకున్నటువంటి అనుబంధం ఏ విధంగా ఉంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క thularasi వారికి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి thularasi వారు ఏం చేయాలి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక thularasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు thularasiగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే thularasi వారి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వారికి ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు చూస్తే కనుక వీరికి మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కానీ ముఖ్యంగా ఒక సంఘటన జరుగుతుంది. చాలా కాలం నుండి మీ యొక్క మనసులో ఒక వ్యక్తి ఉన్నారు. అంటే ముఖ్యంగా వారిపై మీకు అంతులేని అభిమానం కానీ ప్రేమ కానీ ఉందని చెప్పుకోవచ్చు. ఒక స్నేహ భావం ఉండొచ్చు లేదా ప్రేమ భావం ఉండొచ్చు.
తను మీ యొక్క బంధువుల్లో కానీ లేదా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ మీరు పనిచేసే చోట కానీ ఇలా ఎక్కడో ఒక చోట ఉన్నారు. వారితో మీరు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు, కానీ ధైర్యం చాలటం లేదు. వారిపైన మీకు అంతులేని అభిమానం కానీ ప్రేమ కానీ ఉంది, స్నేహ భావం కానీ లేదా ప్రేమ భావం కానీ ఉంది. అటువంటి వ్యక్తి ఒక పని నిమిత్తం మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు ఆశ్చర్యంతో పాటు ఆనందాన్ని కలిగించేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అలాగే thularasi వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక ఫ్రెండ్ ని కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే గెట్ టుగెదర్ కోసం ప్లాన్ చేస్తున్నారో వారు ఈ రోజు దానికి సంబంధించి ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే ఈ రోజు బంధువుల నుండి కానీ స్నేహితుల నుండి కానీ ఒక శుభకార్యానికి సంబంధించి ఆహ్వానాన్ని అందుకుంటారు. అలాగే ఈ రోజు రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క జీవితంలో ఒక ఊహించని సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీ యొక్క పేరు ప్రఖ్యాతలు సంఘంలో పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందరితో గౌరవ మర్యాదలు కూడా మీరు పొందుకుంటారు. భక్తి శ్రద్ధలతో సమయాన్ని గడిపే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే thularasi వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారు ఖచ్చితంగా అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా రిజల్ట్ మీకు అనుకూలంగా వస్తుంది. ఒక ఉద్యోగ అవకాశం మీకు రాబోతుంది. పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా మంచి ఉత్తీర్ణతను పొందుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ thularasi వారికి మార్చి పదవ తేదీ సోమవారం అనేది గడిచిపోతుంది. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే గోమాతను ఆరాధించడం ద్వారా సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.